అందరికీ నమస్కారం. మీ మా Womens special ఛానల్కి శుభస్వాగతం. నేను మీ గాయత్రి వాడ్రేవు. మరి కార్తీక మాసంలో పదిహేనవ రోజుకు చేరుకున్నాము. మరి ఈరోజు మనం ఆచరించవలసిన నియమాలు ఏమిటి, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏ మంత్రాన్ని జపించాలి, అలాగే ఏ ఆహార పదార్థాలను నిషేధించాలి, తద్వారా మనకు కలిగేటటువంటి శుభ ఫలితాలు ఏమిటి, వీటి గురించి మనము తెలుసుకున్నాక పదిహేనవ అధ్యాయాన్ని పారాయణ చేద్దాము. మరి ఈరోజు మనం ఆచరించవలసిన నియమాల్లో భాగంగా దానం ఇవ్వవలసినది అన్నదానము. మన శక్తి మేరకు ఈరోజు అన్నదానము చేసిన మనకి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. అలాగే ఇంకా స్తోమత ఉండి ఇవ్వదలిచిన వారు వెండి వస్తువులను బ్రాహ్మణోత్తములకు దానముగా ఇవ్వవచ్చును. మరి ఈరోజు పూజించవలసిన దైవము చంద్రుడు. చంద్రుడిని ఈరోజు ఓం సోమాయ స్వాహ, ఓం సోమాయ స్వాహ అనే ఈ మంత్రాన్ని ఎక్కువసార్లు మననం చేసుకుంటూ చంద్రుణ్ణి పూజించడం ద్వారా మనకి మనశ్శాంతి మరియు మోక్ష మార్గం అనేవి సిద్ధిస్తాయి అని చెప్పబడుతోంది. మరి ఈరోజు నిషేధించవలసిన ఆహార పదార్థాలు పగటిపూట భోజనం చేయకుండా ఉండడం, అలాగే రాత్రి భోజనం సమయంలో పుల్లటి పదార్థాలను తీసుకోకుండా ఉండడం వల్ల మనకి మంచి ఫలితాలు అనేవి సిద్ధిస్తాయి అని చెప్పబడుతోంది. మరి కార్తీక మహత్యాన్ని తెలిపేటటువంటి ఈ కార్తీక పురాణంలో పదిహేనవ అధ్యాయము దీపమాలికార్పణ ప్రభావము, అంటే దీపాలను వెలిగించడం ద్వారా కార్తీక మాసంలో ఎలాంటి ప్రభావము మనకు చూపుతుంది అనే విషయం గురించి వశిష్ఠ మహాముని జనక మహారాజుకి ఈ విధంగా చెప్తున్నారట.
జనక మహారాజా, కార్తీక మాసంలో విష్ణు సన్నిధిలో దీపమాలికలు వెలిగించి ఆనందనాట్యము చేయువారు విష్ణు సాన్నిధ్యమును పొందుతారు. మరి ఈ కార్తీక మాసంలో సాయంకాలము విష్ణు పూజ చేసినచో స్వర్గాధి ఆధిపత్యము కలుగుతుంది. కార్తీక మాసంలో విష్ణుమూర్తి ఆలయంలో నడచి వెళ్ళినచో అడుగడుగుకు కూడా అశ్వమేధ ఫలము కలుగుతుంది. విష్ణు దర్శన మాత్రమున వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ ద్వాదశి హరిబోధిని అని అంటారు. ఆనాడే పుణ్యకార్యము ఏమి చేసినా కూడా అది అక్షయ ఫలితాన్ని కలుగచేస్తుంది. మరి ఆ రోజున విష్ణువుని షోడశోపచారాలతో భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి పుణ్యము ఇంత అంతా అని చెప్పలేను. ఈనాడు శివకేశవులకు లక్ష దీపార్చన చేసినవాడు దివ్య విమానమును ఎక్కి దేవతలచే స్తుతింపబడుచు విష్ణులోకమునకు వెళ్ళగలడు. ఏడు పొడుగున దీపాలు పెట్టలేని అశక్తుడైన వాడు కూడా ద్వాదశి నాడు, పున్నమి నాడు, కృష్ణ చతుర్దశి నాడు ఈ మూడు రోజులలో దీపాలు వెలిగించుట ఉత్తమమైనది. మరి ఆవు దగ్గర పాలు పితుకున్న సమయం ఏదైతే ఉంటుందో ఆ కొంచెం సమయం వెలుగునట్లు ఒక దీపం పెట్టినచో అతడు పవిత్రుడగును. అంతేకాదు మహారాజా, ఇతరులు పెట్టిన దీపములను ఆరకుండా కాపాడున వానికి ఘోర పాపములు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ కార్తీక మాసంలో దీపము వెలిగించడం ద్వారా వచ్చే ఫలితం అనేది ఉంటుంది. ఆయనకున్న ఫలి ఏవైతే ఘోర పాపములు ఉంటాయో అవన్నీ కూడా నశిస్తాయి. ఆవు దగ్గర పాలు పితుకున్న సమయంలో వెలుగునట్లు దీపము పెట్టినచో పవిత్రుడగును. ఇతరులు పెట్టిన దీపములు ఆరకుండా కాపాడిన వానికి ఘోర పాపములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నశిస్తాయి. ఈ విషయానికి మనకు తెలియచేయడానికి ఒక ఇతిహాసం ఉన్నది. అది నేను తెలియచేస్తాను మహారాజా, శ్రద్ధగా వినుము అని వశిష్ఠ మహాముని ఉపయోగద్రోసిన ఫలము గురించి ఒక ఎలుక యొక్క కథని ఈ విధంగా మహారాజు అయినటువంటి జనక మహారాజుకి వివరిస్తున్నారట. పూర్వము సరస్వతీ నదీ తీరంలో ఒక విష్ణు దేవాలయం ఉన్నది. దానిలో ఎంతకాలము నుండి కూడా పూజా పురస్కారములు లేక ఆ గుడి వెలవెలబోవుచూ ఉన్నదట. అసలు ఆ గుడిలో ఏ రోజు కూడా దీపం అనేది ఎవరూ వెలిగించట్లేదు. ఒకనాడొక యోగి సరస్వతీ స్నానార్థము వచ్చి ఆ గుడిని చూసినాడు.
అలా ఉన్నటువంటి ఆ గుడిని చూసి ఆ యోగి ఆ గుడిని శుభ్రము చేసి దగ్గరున్న గ్రామం నుండి ఒత్తెలు, నూనె, ప్రమిదులు ఇవన్నీ తీసుకువచ్చి స్నానాంతరము దీపములు వెలిగించి తపము చేసుకుంటూ ఉండేటివాడు. కార్తీక మాసం వచ్చిందట. ఇలా కార్తీక మాసం రాగానే కార్తీక శుద్ధ ద్వాదశి నాడు పన్నెండు దీపములు పెట్టి విష్ణు పూజ చేసుకొని తపమునకు కూర్చుండెను. ఇలా ఉండగా ఒక ఎలుక గుడిలోనికి వచ్చి ప్రమిదలలోని నూనెను త్రాగిపోవచ్చు ఉండేటిది. ద్వాదశి నాడు రాత్రి ఆ ఎలుక వచ్చింది. ఒక ప్రమిదలోని దీపము గాలికి ఆరిపోగా నూనెయు వత్తియు మిగిలాయట. అలా మిగలగా ఆ ఎలుక ఆ నూనెను త్రాగి ఒత్తిని నోట కరుచుకొని దీపము వెలుగుచున్న ప్రమిదలో నూనె త్రాగుటకు వచ్చిందట. ఆ ఒత్తి జారి ఆ ప్రమిదలో పడింది. ఇది కూడా అంటుకొని మంటను ఆరంభించింది. ఎలుకకు వేడి నూనె త్రాగుటకు సాధ్యము కాలేదు. ఆ వత్తిని వెలిగించిన పుణ్యము చేత ఆ ఎలుక అంతటా ఒక దివ్యతేజము గల పురుషునిగా మారిపోయింది. తపస్సమాధి నుండి లేచిన యోగి ఆ కొత్త మనుష్యుని చూసి, నీవెవ్వరు, ఇక్కడికి ఎలా వచ్చితివి అని అడగగా అప్పుడు అతడు, మహాత్మా, నేను గుడిలో ఉండుచు నిత్యము ఇక్కడ దొరుకుతూ ఉండేవి తింటూ ఉండేడి ఒక ఎలుకను. నేను చేసిన ఏ పుణ్యము వలనో కానీ నాకు ఈ ఎలుక జన్మ నుండి విముక్తి కలిగింది. నేనెవ్వరినో, అసలు ఈ ఎలుక జన్మ నాకు ఎలా కలిగిందో, తిరిగి దాని నుండి నేను ఇలా విముక్తి కలిగి మనిషి రూపంగా ఎలా మారానో చెప్పటానికి మీరే సమర్థులు. మీరు సర్వజ్ఞులు కనుక దయచేసి నా పూర్వచరిత్రను చెప్పండి అని వినయముతో అడిగినాడట. అప్పుడు ఆ యోగి తన దివ్య దృష్టితో చూసి, ఓయి, పూర్వము నీవు బాహ్లిక దేశములో పుట్టిన ఒక బ్రాహ్మణుడవు. స్నాన సంధ్యలు లేవు. బ్రాహ్మణులను నిందిస్తూ ఉండేడివాడివి. వ్యవసాయము చేయుచు భగవశ్చింతన లేక కేవలము ధనార్జన చేయుటలో మాత్రమే మునిగి ఉండేడివాడివి. నీ భార్య సౌందర్యవతి, నీకు సంతానము కూడా కలదు. నీ భార్యకు పనులు చేయుటకు ఒక శూద్ర స్త్రీని దాసీగా ఉండినది. అది కూడా వయసులో ఉండుటచే దానిని తాకుచూ పరిహాసములాడుచూ ఉండెడివాడివి. నీ పిల్లలు దానిచే అన్నము తినిపించెడివాడివి. పిండ్లి ఈడకు వచ్చిన కన్యలను అమ్ముకున్నావు. ఇంటిలో పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి మొదలైన అన్ని వస్తువులను కూడా అమ్ముకుంటూ ధనార్జనను చేస్తూ ఉండేడివాడివి. ఎవరికీ కూడా ఎప్పుడూ దాన ధర్మములు కానీ ఎటువంటి పుణ్యములు కానీ చేసి ఎరుగవు. ఇట్లు సంపాదించిన ధనమునంతయు కూడా నీవు ఒకచోట కుండలో పెట్టి భూమిలో పాతిపెట్టినావు. కాలాంతరము నీవు మరణించి చాలా కాలము నరకబాధలను అనుభవించి ఒక ఎలుకగా పుట్టినావు.
విష్ణు మందిరములో దైవ ద్రవ్యములను తినుచూ బ్రతికినావు. దీపములోని నూనెను కూడా త్రాగివేసినావు. ఇలా ఇన్ని పాపములు చేసినా కూడా నీవు నిన్న రాత్రి కార్తీక శుద్ధ ద్వాదశి రోజున ఈ విష్ణు సన్నిధిలో తగ్గిపోవుచున్న దీపమును గయద్రోసి మరొక ఆరిపోయిన వత్తిని దానితో వెలిగించినావు. ఇది నీవు తెలిసి చేసిన పుణ్యము కాదు, అయినచో అప్రయత్నముగా జరిగినది. కావున నీవు దీపము వెలిగించిన ప్రభావము చేత నీకు తిరిగి బ్రాహ్మణ రూపము వచ్చినది. ఇక ముందైనను కూడా స్వార్థ చింతన మాని విష్ణు సేవ చేసి మోక్షము పొందుము అని ఆ యోగి ఆ మానవునికి తెలియచేసినాడట. అలా చెప్పగా విని ఆ బ్రాహ్మణుడు యోగికి నమస్కరించి ఆయన వలనే అనేక విషయములు తెలుసుకొని జ్ఞాని అయ్యెను. తరువాత సరస్వతీ నది స్నానము చేయుచు త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి తిథులయందు దీపారాధన చేయుచూ గడిపెను. ఆ తరువాత అతడు ప్రతి కార్తీక మాసమునందును కూడా యోగి ఉపదేశించిన విధముగా కార్తీక వ్రతము చేయుచు ఆ పుణ్య ఫలితముగా సర్వ పాప వినిర్ముక్తుడయ్యెను, విష్ణు సాన్నిధ్యమును పొందెను. అందుచేత జనక మహారాజా, కార్తీక శుద్ధ ద్వాదశి మహామహిమగలది. ఆనాడు స్నానము, దానము, విష్ణు పూజ, దీపమాలిక దానములు చేసినవాడు సంసార బంధనముల నుండి విముక్తుడయ్యి మోక్షము పొందుతాడు. ఇది పదిహేనవ అధ్యాయము సంపూర్ణము. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.